Welcome to rajaneethi. పాకిస్తాన్లో ఉగ్ర శిబిరాల మీద జరిగిన దాడికి ఆపరేషన్ సిందూర్ అనే పేరు పెట్టడం వెనక చాలా కసరత్తు జరిగింది. పహల్గాంలో పర్యాటకుల మీద ఉగ్రవాదులు జరిపిన దాడిలో చాలామంది హిందూ మహిళలు తమ భర్తలను కోల్పోయారు. ఇందులో కొత్తగా పెళ్ళైన జంటలు కూడా ఉన్నాయి. మనం ఆ రోజున విజువల్స్ చూస్తే చాలా దారుణంగా, హృదయ విదారకంగా ఉన్నాయి ఆ విజువల్స్. కొత్తగా పెళ్ళైన ఒక జంట హనీమూన్ కోసం వెళ్తే ఆ భర్తను చంపితే భార్య ఆ డెడ్ బాడీ పక్కన కూర్చొని విలపిస్తున్న దృశ్యం నిజంగా అందరినీ కదిలించేసింది. ప్రపంచాన్ని కదిలించే దృశ్యం అది. భర్తతో పాటు తనను కూడా చంపమని ఇంకో యువతి బతిమాలితే ఉగ్రవాదుల్ని పోయి మీ మోడీకి చెప్పండి అన్నాడు. హిందూ మహిళల్ని చిన్న వయసులోనే వితంతువులుగా మార్చారు. మాకు న్యాయం చేయాలని ఆ మహిళలు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అడిగారు. హిందూ సంస్కృతిలో సింధూరానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. సింధూరం ఐదో తనానికి నిదర్శనం. దక్షిణాది రాష్ట్రాల్లో మహిళలు, వివాహిత మహిళలు నుదుటిన బొట్టు పెట్టుకుంటే ఉత్తరాది రాష్ట్రాల్లో పాపటి మధ్యలో పెట్టుకుంటారు. తమ భర్తల క్షేమం కోసం ఈ సింధూరం పెట్టుకునే సంప్రదాయం తరతరాలుగా ఉంది. భర్త లేనప్పుడు మహిళ సింధూరానికి దూరం అవుతుంది. పదుల సంఖ్యలో మహిళలను సింధూరానికి దూరం చేసిన ఉగ్రవాదులను మట్టుపెట్టడానికి నిర్వహించిన ఈ ఆపరేషన్కి అందుకే సింధూరం అని పేరు పెట్టారు. అలాగే ఈ ఆపరేషన్ గురించి ప్రపంచానికి, మీడియాకి తెలియజేసే బాధ్యతను కూడా భారత సైన్యం వైమానిక దళంలో ఇద్దరు మహిళా అధికారులకు అప్పచెప్పారు. అంటే ఇక్కడ భారత మహిళల శక్తి సామర్థ్యాలను ప్రపంచాలకు తెలియజేశారు. ముఖ్యంగా పాకిస్తాన్ లాంటి ఛాందస్ దేశానికి భారత్ లాంటి అభ్యుదయ దేశానికి ఉన్న తేడాన్ని తెలియజేశారు. భారత్లో మహిళలు స్వయం సాధికారతను సాధించటం, నాయకత్వ స్థానాలకు వెళ్ళటం, అదే పాకిస్తాన్లో మహిళలు ఇళ్లకే పరిమితం కావటం, ఛాందసవాదానికి బలి కావటం, వీటన్నిటిని కూడా ఎత్తి చూపించినట్టు అయింది. భారత మహిళలు నాయకత్వం వహిస్తారు, ప్రతీకారం తీర్చుకుంటారు. భార్యల ముందు భర్తలను చంపిన దానికి కౌంటర్గానే ఈ మహిళా అధికారులతో ఈ వివరాలు చెప్పించారు అని కొంతమంది అభిప్రాయపడతారు. వీళ్ళిద్దరిలో కూడా ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ColSophiaQureshi ముస్లిం వర్గానికి చెందిన మహిళ. ఆమె తాత భారత సైన్యంలో పనిచేశారు, ఆమె భర్త భారత సైన్యంలో పనిచేస్తున్నారు. ఆవిడ భారత సైన్యంలో మిలిటరీ కమ్యూనికేషన్ వ్యవస్థకి ఇన్ఛార్జ్గా ఉన్నారు. 1990లో 90స్లో ఆవిడ సైన్యంలో చేరారు. 3 దశాబ్దాల్లో చాలా ప్రతిభావంతంగా పనిచేశారు. తన సమర్థతను నిరూపించుకుని జనరల్ బిపిన్ రావత్ ప్రశంసలు కూడా అందుకున్నారు. అలాగే రెండో మహిళ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో వింగ్ కమాండర్గా ఉన్నారు Vyomika Singh. ఎయిర్ ఫోర్స్లో హెలికాప్టర్ పైలట్గా బాధ్యతలు స్వీకరించారు ఆవిడ. 2500 గంటల పాటు విమానాలను నడిపిన అనుభవం ఉంది Vyomika Singh. ఆపరేషన్ సిందూర్ గురించి వివరాలు వెల్లడించే బాధ్యత వీళ్ళిద్దరికీ అప్పచెప్పడం ద్వారా ప్రపంచ మీడియా దృష్టిని వీళ్ళిద్దరూ ఆకర్షించారు.
Like, share and subscribe to Rajaneethi channel.